ఈరోజు అన్న చెల్లి ఇద్దరు చేను కాడికి వెళ్ళారు. అక్కడ నాకు ఇష్టమైన చక్కెరకాయలు తెచ్చారు. ఈ చక్కెరకాయలని మేము తింటాము. మీరు తింటారో తినరో, వాటికి తగ్గ పేరేంటో కూడా నాకు తెలియదు. అంతేకాకుండా ఇవి ఫస్ట్ గ్రీన్ కలర్ నుంచి తర్వాత ఎల్లో కలర్కి ఉంటాయి. వీటి గింజల లోపల సబ్జా గింజలను నీటిలో వేసి తీస్తే ఎలా అయితే దాని చుట్టూ ఒక వైట్ కలర్ లేయర్ ఉంటుంది, లోపల బ్లాక్ కలర్ గింజ ఉండి సేమ్ అలానే ఉంటాయి. ఇవి స్వీట్గా ఉంటాయి. కాకపోతే ఈ కాయలు తెచ్చిన వెంటనే నీటిలో వేసి కడుక్కోవాలి. ఎందుకంటే అందులో ఒక యాసిడ్ లాంటిది, అలాగే తిన్నామంటే గొంతులో నస నసగా ఉంటుంది. కాబట్టి ఈ కాయలను కడిగేసి నీట్గా తినాలి. చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఈ కాయలను తిన్నారో లేదో నాకు తెలియదు. ఒకవేళ తినుంటే కామెంట్ చేయండి. వీటి తీగను తర్వాత ఇవి ఎలా సెక్యూర్ చేయబడతాయి అనేది నేను మీకు చూపిస్తాను. ఆ తీగని మీకు తెచ్చి ఒక ఫస్ట్ వాటికి ఒక ఇదిలాగా ఉంటుంది కదా, అంటే ఒక వలలాగా ఉండి ఒక 3-4 ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ నాలుగు వైపులు ఉంటుంది. అలా ఉండి మధ్యలో కాయ వస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను.